ఓ సినిమా సినిమా ఎలా ఉందండి? ఎలా ఉందమ్మా? ఎలా ఉందండి సినిమా? ఎలా ఉందండి?
సినిమా మాత్రం మాకు ఆనంద్ బాబు రాజానాయుడు గారు మమ్మల్ని Anand భాషలో రప్పించాడు, అది మాత్రం గ్యారంటీ.
బాగుంది sir. Okay sir, okay sir, okay okay sir.
తర్వాత ఏంటి దైవ కరుణ.
Sir cinema ఎలా ఉందండి? అక్కడ నుంచి ఎలా ఉందండి సినిమా? బాగుందండి. ఓకే మేడం, సినిమా ఎలా ఉందండి? బాగుందండి. ఓకే అమ్మా, సినిమా ఎలా ఉందమ్మా? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉందండి సార్? ఎలా ఉంది? kotta kurradu ఎలా ఉందండి? ఓకే ఓకే, thank you.
Nice nice nice.
ఆకలేస్తుంది, ఇంటికి వెళ్ళండి.
అందుకే ఆకలేస్తుంది, భోజనం.
మరి ఇంటికి వెళ్ళాలి ముందు. సార్ సినిమా ఎలా ఉంది సార్?
సినిమా చాలా బాగుంది. హీరో హీరోయిన్లు చాలా బాగా చేశారు.
స్టోరీ అంత అంత పాటలు.
స్టోరీ బాగుంది, కామెడీ కూడా చాలా బాగుంది. సూపర్, అందరూ చూడాల్సిన cinema.
Okay sir, thank you, thank you, thank you, thank you sir. Cinema ఎలా ఉంది సార్?
బాగుందండి సినిమా, చాలా బాగుంది.
Okay sir, okay sir. Sir cinema ఎలా ఉంది సార్?
సినిమా బాగుంది సార్.
బాగుంది సార్.
నాకు డైరెక్షన్ కూడా కొత్త డైరెక్షన్ లేదు, డైరెక్షన్ చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న డైరెక్టర్ తీసినట్టుంది. హీరోయిన్ కూడా చాలా అందంగా ఉంది. తర్వాత మిగతా ఆర్టిస్టులు అందరూ కూడా కొత్త వాళ్ళు ఎక్కడ అనిపించలేదు, అందరూ చాలా చక్కగా చేశారు. ఖచ్చితంగా సినిమా ఒక 50 రోజులు ఖచ్చితంగా మినిమం ఆడుతుంది.
Super hit, super super hit.
Super super hit.
Dialogue and
చెప్పండి, మీరు చెప్పండి.
చాలా బాగుంది, అంతా బాగానే ఉంది, బాగుంది సినిమా, బాగుంది.
ఓకే
అంతా కొత్త వాళ్ళతో చాలా సూపర్ హిట్.
బాగుందమ్మా. ఎలా ఉందమ్మా సార్? సినిమా ఎలా ఉంది సార్?
బాగుంది, కొత్త వాళ్ళైనా బాగా చేస్తారు.
బాగుంది సార్, బాగుందమ్మా.
సాంగ్స్ కూడా చాలా బాగుంది.
Okay, thank you, thank
మొత్తం ప్రతి డైలాగ్ కూడా చాలా బాగుంది. బంధాలు అనుబంధాలు అంటే.
you. ఆయన వస్తున్నారు, ఆయన వస్తున్నారు. ఈయన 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 సార్ సినిమా ఎలా ఉంది సార్? బాగుందా sir? Okay okay, thank you sir. నమస్కారం సార్. సినిమా ఎలా ఉంది?
ప్రతి ఫ్రేమ్లో కూడా డైరెక్టర్ నేమ్ కనిపిస్తుంది. కుటుంబ కథా చిత్రాన్ని ఇంత ప్రేక్షకరంజంగా తీయడం చాలా కష్టం. తెర వెనక కొత్త వాళ్ళైనా తెర ముందు అనుభవం కనిపించింది. వాడు చాలా మంచి చిత్రం ఇది.
Okay sir, okay sir,
ఇంకేమైనా అడగండి, అడిగితే.
okay. పాటలు, మీ పాటలు ఎలా ఉన్నాయి సార్? పాటలు గట్రా ఎలా ఉన్నాయి అంతా? ఇప్పుడు అందరూ చూడదగిన చిత్రం సార్ ఇది.
హాయి
ఏదన్నా ఒక వర్గానికి చెందిందా ఏమన్నా?
సినిమా చాలా హాయిగా, కుటుంబ కథా చిత్రం చాలా హాయిగా ఉంది సినిమా.
ఓకే ఓకే ఓకే.
ఎక్కడ బయటికి వెళ్ళనివ్వట్లేదు ప్రేక్షకుడిని. బాగుంది,
హీరో హీరోయిన్ అందరూ కామెడీ ఎలా ఉంది సార్ సినిమాలో?
అన్ని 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 రకాల బాగుంది, అన్ని రకాలుగా ప్రతి డైరెక్టర్ నేమ్ కనిపిస్తుంది చెప్పాను.
కామెడీ పాటలు. ఓకే అంటే ఇప్పుడు వస్తున్న సినిమాల్లో మీకు ఈ సినిమా ఎంతవరకు నచ్చింది?
చాలా బాగుంది, చాలా బాగుంది.
అన్ని రకంగా అప్పుడు కుటుంబ సమేతం.
అన్ని రకాలుగా.
ప్రేమ అనే ఒక సబ్జెక్ట్ని తీసుకొని అది సక్సెస్ చేయడం కోసం ఫ్యామిలీలో ఉన్న మెంబర్స్ ఎలాగైతే కలిసి పనిచేయాలనే దాని గురించి ఒక సక్సెస్ చూపించారు. చాలా బాగుంది.
ఇందులో శరత్చంద్ర మాటలు అద్భుతంగా ఉన్నాయి.
అన్ని రకాల పద్ధతులు ఉన్నాయి.
శరత్చంద్ర మాటలు అద్భుతంగా ఉన్నాయి మొత్తం అంతా కూడా. అలాగే పాటలు కూడా చాలా బాగా, కొరియోగ్రఫీ అద్భుతం, చాలా అన్ని రకాలుగా బాగుంది.
ఏది ఎలా ప్రవర్తించాలి, ఏ పని ఎలా ప్రవర్తించాలి, అన్ని విషయాలు ఉన్నాయి అందులో.
సంక్రాంతి పాట బాగా హైలైట్ చేశారు. చాలా బాగుంది ఆ పాట.
అంటే సంక్రాంతికి ముందు మన ముందే వచ్చింది సంక్రాంతి మనకి.
Okay sir.
చక్కగా.